Welcome to Sairam Sampatrao Education. My name is Manikanta. So ఈ వీడియో యొక్క మెయిన్ కంటెంట్ ఏంటంటే టెన్నిస్ టోర్నమెంట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. సో టోటల్గా ఫోర్ టెన్నిస్ టోర్నమెంట్స్ అనేవి జరుగుతాయి. సో యూఎస్ ఓపెన్తో ఎండ్ అవ్వడం జరిగింది. సో ఈ కాంటెక్స్లో ఒక్కొక్క టెన్నిస్ టోర్నమెంట్స్ ఏ ఇయర్న స్టార్ట్ అయింది, అదేవిధంగా ఏ సర్ఫేస్లో ఆడతారు, అదేవిధంగా ఏ వేదికగా ఈ టెన్నిస్ టోర్నమెంట్స్ అనేవి జరుగుతాయి, అదేవిధంగా ఆర్డర్ వైజ్గా ఏది ఫస్ట్ అవుతుంది, ఏది లాస్ట్ అవుతుంది, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. సో ప్రధానంగా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ వాల్యుబుల్ కంటెంట్స్ ఏవైనా ఉంటే దాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. అదేవిధంగా మా కంటెంట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. సో ఇకపోతే స్టార్టింగ్గా ఒక ఆర్డర్ ప్రకారం మనం డిస్కస్ చేసుకుందాం. సో ఆర్డర్ ప్రకారం ఏది ఫస్ట్ అవుతుంది, అదేవిధంగా ఏది లాస్ట్ అవుతుంది అనే అంశాన్ని చూసుకుంటే స్టార్టింగ్గా ఆస్ట్రేలియా ఓపెన్ అనేది ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఫ్రెంచ్ ఓపెన్ అనేది సెకండ్ ఆర్డర్లో వస్తుంది. ఆ తర్వాత వింబుల్డన్ అనేది థర్డ్ ఆర్డర్లో వస్తుంది. సో లాస్ట్గా యుఎస్ ఓపెన్ అనేది జరుగుతుంది. సో అగైన్ ఇంకోసారి చెప్తున్నా, సో ఫస్ట్ ఆస్ట్రేలియా ఓపెన్, అదేవిధంగా తర్వాత ఫ్రెంచ్ ఓపెన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత వింబుల్డన్ అనేది స్టార్ట్ అవుతుంది. లాస్ట్గా యుఎస్ ఓపెన్ అనేది జరుగుతుంది. సో ఒక్కొక్క అంశం గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఫ్రెంచ్ ఓపెన్ అనేది ఎప్పుడు జరుగుతుందంటే జాన్యువరి మాసము లేదంటే ఫిబ్రవరి ఎండింగ్లో, ఫిబ్రవరి స్టార్టింగ్ are జనవరి ఎండింగ్లో ఆస్ట్రేలియా ఓపెన్ అనేది జరుగుతుంది. సో ఈ ఆస్ట్రేలియా ఓపెన్ అనేది స్టార్టింగ్ నైన్టీన్ నాట్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయింది. దీని యొక్క సర్ఫేస్ ఏ విధంగా ఉంటుందంటే హార్డ్ సర్ఫేస్. సో ఈ విధంగా ఆస్ట్రేలియా ఓపెన్ అనేది జరుగుతుంది. సో ఇది ప్రధాన వేదిక ఎక్కడంటే మెల్బోర్న్ పార్క్లో దీని యొక్క ప్రధానిక ప్రధాన వేదిక అనేది మెల్బోర్న్ పార్క్, మెల్బోర్న్ ప్రాంతంలో ఉందనేసి మనం డిస్కస్ చేసుకుంటాం. సో ఇకపోతే ఛాంపియన్స్ ఎవరెవరు విన్నర్స్ అయ్యారనే అంశం గురించి డిస్కస్ చేసుకుంటే మెన్స్ సింగిల్స్లో జానిక్ సిన్నర్ గెలవడం జరిగింది. అదేవిధంగా ఉమెన్స్ సింగిల్స్లో అయితే సబలెంకా గెలవడం జరిగింది. సో మెన్స్ సింగిల్స్లో ఎవరు గెలిచారంటే జానిక్ సిన్నర్ గెలిచారు. అదేవిధంగా ఉమెన్స్ సింగిల్స్లో అయితే సబలెంకా గెలిచారు. సో వీళ్ళ యొక్క కంట్రీ ఎక్కడ ఉన్నది అనేది కూడా మనం చదువుకోవాలి. సో జానిక్ సింగ సిన్నర్ అనేవారు ఇటలీకి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా సబలెంకా బెలారస్కి చెందినటువంటి లేడీగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే మెన్స్ డబుల్స్లో ఆస్ట్రేలియా ఓపెన్కి సంబంధించి మెన్స్ డబుల్స్లో ఎవరు గెలిచారంటే రోహన్ బోపన్న, అదేవిధంగా మాథ్యూ ఎబ్డెన్. సో ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే రోహన్ బోపన్న ఇండియాకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి మెన్స్ డబుల్స్లో ఆస్ట్రేలియా ఓపెన్లో గెలిచిన వ్యక్తులు ఎవరంటే రోహన్ బోపన్న, అదేవిధంగా మాథ్యూ ఎబ్డెన్. అదేవిధంగా ఉమెన్స్ డబుల్స్లో షూవి, అదేవిధంగా ఎలిసే మార్టిన్స్ గెలిచారు. షూవి అండ్ ఎలిసే మార్టిన్స్. మిక్స్డ్ డబుల్స్లో కూడా షూవి, అదేవిధంగా జాన్ జిలెన్స్కీ గెలవడం జరిగింది. సో ఈ కాంటెక్స్లో మనం మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకటి మెన్స్ సింగిల్స్లో గెలిచిన వారు ఎవరంటే జానిక్ సిన్నర్, ఉమెన్స్ సింగిల్స్లో గెలిచింది ఎవరంటే సెబలంకా అని గుర్తుపెట్టుకుంటాం. అదేవిధంగా వాళ్ళ యొక్క కంట్రీస్ కూడా గుర్తుపెట్టుకోవాలి. మెన్స్ డబుల్స్లో ఆస్ట్రేలియా ఓపెన్ పరంగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే రోహన్ బోపన్న ఇండియాకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆస్ట్రేలియా ఓపెన్స్లో మెన్స్ డబుల్స్లో గెలిచింది రోహన్ బోపన్న, అదేవిధంగా మాథ్యూ ఎబ్డెన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా ఆస్ట్రేలియా ఓపెన్ గురించి మనం తెలుసుకుంటాం. సో దీని యొక్క సర్ఫేస్ అనేది హార్డ్ సర్ఫేస్గా ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండోది ఏంటి, French Open. So French Open అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. దీని యొక్క సర్ఫేస్ అనేది క్లే, మట్టి కోటగా చెప్పుకుంటారు. సో ఈ విధంగా ఫ్రెంచ్ ఓపెన్ కోర్ట్ అనేది ఉంటుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఫ్రెంచ్ ఓపెన్ అనేది సర్ఫేస్ ఏదంటే క్లే అని చెప్పుకుంటాం. దీని యొక్క వెన్యూ ఎక్కడ ఉంటుందంటే రోలాండ్ గారోస్, అది ప్యారిస్లో ఉండడం జరుగుతుంది. సో ఫ్రెంచ్ ఓపెన్ యొక్క వెన్యూ ఎక్కడంటే రోలాండ్ గారోస్, ఇది ఎక్కడ ఉందంటే ఫ్రెంచ్లో, ప్యారిస్లో ఉందని చెప్పుకుంటాం, రైట్. సో ఈ ఫ్రెంచ్ ఓపెన్నే ఈ పేరుతో కూడా పిలుస్తారు, ఎందుకంటే అక్కడ రోలాండ్ గారోస్ కోర్టులో జరుగుతుంది కాబట్టి ఫ్రెంచ్ ఓపెన్ని రోలాండ్ గారోస్ అనే పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. సో ఈ ఫ్రెంచ్ ఓపెన్లో మెన్స్ సింగిల్స్లో ఎవరెవరు గెలిచారంటే అల్కరాజ్ గెలిచాడు. సో అల్కరాజ్ ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే స్పెయిన్కి చెందిన వ్యక్తి. అదేవిధంగా ఉమెన్స్ సింగిల్స్లో అయితే ఇగా స్వియాటెక్ అనే లేడీ గెలిచారు, ఈవిడ పోలాండ్కి చెందినటువంటి వ్యక్తి. సో మెన్స్ డబుల్స్లో అయితే మార్సెలో అరెవాలో అలానే మాటే పావిక్ గెలవడం జరిగింది. ఉమెన్స్ డబుల్స్లో కోకో గాఫ్ అదేవిధంగా కెటరినా సినియాకోవా గెలవడం జరిగింది. మిక్స్డ్ డబుల్స్లో వీళ్ళిద్దరం గెలవడం జరిగింది. సో మేజర్గా ఇక్కడ ఏవి ఇంపార్టెంట్ అంటే మెన్స్ సింగిల్స్, మెన్స్ సింగిల్స్ అదేవిధంగా ఉమెన్స్ సింగిల్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి అడుగుతారు. If in case ఇండియాకి సంబంధించిన వ్యక్తి ఎవరైనా మిక్స్డ్ డబుల్స్లో అవ్వచ్చు, మెన్స్ డబుల్స్ అవ్వచ్చు, ఉమెన్స్ డబుల్స్లో ఉంటే అడగడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది, రైట్. ఇక్కడ మనం మెన్స్ డబ్ మెన్స్ సింగిల్స్ అదేవిధంగా ఉమెన్స్ సింగిల్స్ గురించి మనం మేజర్గా చదువుకుంటాం. సో మెన్స్ సింగిల్స్లో ఎవరు గెలిచారంటే అల్కరాజ్ గెలవడం జరిగింది. అదేవిధంగా ఉమెన్స్ సింగిల్స్లో ఎవరు గెలిచారంటే స్వియాటెక్ గెలవడం జరిగింది. సో వీళ్ళు ఏ దేశానికి చెందినవారు? అల్కరాజ్ స్పెయిన్కి చెందిన వ్యక్తి, అదేవిధంగా స్వియాటెక్ పోలాండ్కి చెందిన వ్యక్తిగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత థర్డ్ది వింబుల్డన్. సో వింబుల్డన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వింబుల్డన్ ఎయిటీన్ సెవెంటీ సెవెన్లో స్టార్ట్ అయింది. సో దీని యొక్క సర్ఫేస్ ఏంటి? Grass surface. So ఈ విధంగా వింబుల్డన్ కోర్ట్ అనేది ఉంటుంది. సో దీని యొక్క వెన్యూ ఎక్కడ ఉంటుందంటే ఆల్ ఇంగ్లాండ్ టెన్నిస్ క్లబ్ ఎక్కడ ఉంటుందంటే లండన్లో ఉంటుంది, రైట్. సో ఇక్కడ మెన్స్ సింగిల్స్లో గెలిచింది ఎవరంటే అల్కరాజే గెలిచారు. అదేవిధంగా ఉమెన్స్ సింగిల్స్లో అయితే బార్బోరా క్రెజికోవా, బార్బోరా క్రెజికోవా చెక్ రిపబ్లిక్కి చెందిన వ్యక్తి. అదేవిధంగా అల్కరాజ్ అనే ఆయన స్పెయిన్కి చెందిన వ్యక్తి. మెన్స్ డబుల్స్లో అయితే హారీ హెలివోరా అదేవిధంగా హెన్రీ ప్యాటర్న్ గెలిచారు. ఉమెన్స్ డబుల్స్లో అయితే క్యాటరిన్ సినియాకోవా, టైలర్ టౌన్సెండ్ గెలిచారు. మిక్స్డ్ డబుల్స్లో అయితే జాన్ జెలెన్స్కీ అదేవిధంగా షూవీ గెలవడం జరిగింది.
ఇకపోతే లాస్ట్ది యుఎస్ ఓపెన్. యుఎస్ ఓపెన్ అనేది ఎయిటీన్ ఎయిటీ వన్ నుంచి స్టార్ట్ అయింది. దీని యొక్క సర్ఫేస్ కూడా హార్డ్ సర్ఫేస్. ఈ విధంగా యుఎస్ ఓపెన్ అనేది ఉంటుంది. దీని యొక్క వెన్యూ ఎక్కడ ఉంటుందంటే U S T A U S T A Billie Jean King National Tennis Center న్యూయార్క్లో కేంద్రంగా ఈ యుఎస్ ఓపెన్ అనేది జరుగుతుంది. సో యుఎస్ ఓపెన్ నిన్ననే కంప్లీట్ అయింది. సో యుఎస్ ఓపెన్లో మెన్స్ గెలిచింది ఎవరంటే మెన్స్ సింగిల్స్లో గెలిచింది జానిక్ సిన్నర్. ఈయన ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే ఇటలీకి చెందిన వ్యక్తి అనేసి మనం డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా ఉమెన్స్ దాంట్లో ఆర్యన్ సెబలంకా గారు గెలవడం జరిగింది. సో ఇకపోతే మెన్స్ డబుల్స్లో మ్యాక్స్ పుర్సెల్, అదేవిధంగా జోర్డన్ థామ్సన్ గెలిచారు. ఉమెన్స్ డబుల్స్లో అయితే కించోంక్ అదేనే జెలెనా ఓస్టాపెంకో గెలవడం జరిగింది. సో మిక్స్డ్ డబుల్స్లో అయితే సారా ఎరాని, అదేవిధంగా ఆండ్రూ వరసోవి గెలవడం జరిగింది. సో ఈ విధంగా ఒక్కొక్క అంశం గురించి కూడా మనం డీటెయిల్గా తెలుసుకుంటాం. సో మేజర్గా మెన్స్ డబుల్ మెన్స్ సింగిల్స్లో ఎవరెవరు గెలిచారు, ఉమెన్స్ సింగిల్స్లో ఎవరెవరు గెలిచారు అనేది చూసుకోవాలి. సో మెన్స్ సింగిల్స్లో ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఈ నాలుగు కప్పుల్ని గెలవడం జరిగింది. ఒకటి అల్కరాజ్, అదేవిధంగా ఒకటి అల్కరాజు, అదేవిధంగా రెండోది సిన్నర్. సో ఈ సిన్నరు ఏ ఏ కప్పులను గెలిచారంటే మేజర్గా ఆస్ట్రేలియా ఓపెన్ అవ్వచ్చు, అదేవిధంగా యుఎస్ ఓపెన్ గెలవడం జరిగింది. సో ఆల్కరాజ్ ఏ ఏ కప్పులు గెలిచారంటే వింబుల్డన్, అదేవిధంగా ఫ్రెంచ్ ఓపెన్ గెలిచారు. సో ఇకపోతే ఉమెన్స్ సింగిల్స్లో ఎవరెవరు గెలిచారంటే ఆర్యన్ సెబలంకా రెండు గెలిచారు. సో ఒకటి యుఎస్ ఓపెన్, అదేవిధంగా ఆస్ట్రేలియా ఓపెన్ గెలవడం జరిగింది, రైట్. ఇకపోతే ఉమెన్స్ సింగిల్స్ వింబుల్డన్ ఎవరు గెలిచారంటే క్రెజిసికోవా గెలవడం జరిగింది. బార్బోరా క్రెజిసికోవా వింబుల్డన్ గెలవడం జరిగింది. ఫ్రెంచ్ ఓపెన్లో ఉమెన్స్ సింగిల్స్లో స్వియాటెక్ గెలవడం జరిగింది. సో ఈ విధంగా మెన్స్ సింగిల్స్ అవ్వచ్చు, ఉమెన్స్ సింగిల్స్ గురించి మనం చదువుకోవాలి. అదేవిధంగా అది ఏ కోర్టులో అవుతుంది, ఏ సర్ఫేస్లో అవుతుంది, ఎక్కడ వెన్యూ అవుతుంది, సో ఒక ఆర్డర్ పరంగా గుర్తుపెట్టుకోవడం, ఇటువంటి అన్ని అంశాలను కూడా మనం డిస్కస్ చేసుకున్నాం, రైట్. ఇకపోతే టెన్నిస్ బాల్ వెయిట్ అనేది ఎంత ఉంటుంది అనేది ఇటీవల కాలంలో ఎస్ఎస్సి సీజీఎల్లో అడగడం జరిగింది. సో ఈ కాంటెక్స్లో ఏమో గ్రూప్ టూకి అడిగే స్కోప్ కూడా ఉంటుంది కాబట్టి టెన్నిస్ బాల్ వెయిట్ ఎంత ఉంటుందంటే ఫిఫ్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్గా ఉంటుంది. అదేవిధంగా టెన్నిస్ కోర్ట్ యొక్క డైమెన్షన్స్ చూసుకుంటే లెంత్ పరంగా డెబ్బై ఎనిమిది ఫీట్లు, విడ్త్ పరంగా సింగిల్స్కి విడ్త్ పరంగా అయితే ట్వంటీ సెవెన్ ఫీట్స్, డబుల్స్కి విడ్త్ అయితే థర్టీ సిక్స్ ఫీట్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా టెన్నిస్ కోర్ట్కి సంబంధించినటువంటి డైమెన్షన్స్, అదేవిధంగా టెన్నిస్ కోర్ట్ టెన్నిస్ యొక్క ball weight, tennis ball weight, అదేవిధంగా ఈ ఫోర్ గ్రాండ్ స్లమ్స్ యొక్క టోర్నమెంట్స్ ఎప్పుడు జరుగుతాయి, ఇటువంటి అన్ని అంశాలను కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. I hope మీ అందరికీ అర్థమైందా అనుకుంటున్నా, రైట్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఇంకో అంశంతో కలుద్దాం. Until then take care, bye.